Justice, justice! We want justice! Justice, justice! We want justice!
Welcome to aakeru NEWS. Warangal లో ఉన్నటువంటి జూడో అంటే జూనియర్ డాక్టర్స్ రెండో రోజు అయితే తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. ర్యాలీగా kmc దగ్గర నుంచి వెళ్ళి mgm వరకు ర్యాలీగా భారీగా తరలి వస్తున్నారు. దాదాపు చాలామంది అయితే జూనియర్ డాక్టర్స్ వస్తున్నారు. అసలు వీళ్ళ డిమాండ్స్ ఏంటి అనేది విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అలాగే ఆరోగ్య శాఖ మంత్రి గారికి నా విన్నపం ఏంటంటే, వార్డులో ఒక పేషెంట్ కనుక బ్యాడ్ అయితే ఆ పేషెంట్ని షిఫ్ట్ చేయడానికి ఒక స్ట్రెచ్చర్ ఉండదు. స్ట్రెచ్చర్ ఉన్నా కూడా ఆయం ఉండదు.
దాని తగ్గట్టు మనం ఎవరు కట్టడాలన్నీ సరి చేసుకోవాలి కదా మనం మారుతున్న కొద్దీ.
ఆయం ఉండి పేషెంట్ని కిందికి తీసుకెళ్ళినా కూడా అక్కడ పేషెంట్ని ఇంట్యూబేట్ చేయాలంటే ఒక లారింగోస్కోప్ ఉండదు, ఒక ట్యూబ్ ఉండదు.
కానీ అలానే ఉండింది. సో హాస్పిటల్ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసింది కూడా మళ్ళీ రోడ్స్ వేయడం, డాక్టర్లకి జాయిన్ అయ్యే డాక్టర్స్కి ఫెసిలిటీస్ అన్ని, హాస్పిటల్లో బేసిక్ ఫెసిలిటీస్ అవన్నీ కూడా ఒకసారి చేసుకోవాలి.
ఇవన్నీ చేసినా కూడా ఆ పేషెంట్కి పెట్టాల్సిన వెంటిలేటర్ ఉండదు. మా దగ్గర ఏఎంసీలో ట్వంటీ త్రీ పేషెంట్స్ ఉంటారు. కనీసం నలుగురు పేషెంట్స్కి అయినా వెంటిలేటర్ అవసరం ఉంటుంది. కానీ అయినా కూడా ఒక్క వెంటిలేటరే ఉంటుంది, అది కూడా సరిగ్గా పనిచేయదు.
అండ్ మరో జాయిన్ అయినప్పటి నుంచి అన్ని ఇంటర్న్స్కి బేసిక్ వాళ్ళకి నెల నెల స్టైపెండ్ టైం టు టైం పడాలి.
సో నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎంజిఎంకి వచ్చేది నిరుపేద ప్రజలు, వా మనకు ఓట్లేసింది వాళ్ళే, ఈ గవర్నమెంట్ గెలిపించింది కూడా అదే నిరుపేద ప్రజలు.
ఏం జరుగుతుందంటే స్టైపెండ్ త్రీ టు ఫోర్ మంత్స్కి ఒకసారి పడుతుంది, అండ్ త్రీ మంత్స్కి ఒకటేసారి పంపిస్తారు, అది కూడా ఫైవ్ మంత్స్ గ్యాప్ తర్వాత.
కాబట్టి వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం, పేషెంట్ వచ్చినప్పుడు renal function test, kidney test అనేది చాలా ఇంపార్టెంట్ బేసిక్ టెస్ట్.
ఇట్లా వరకు వాళ్ళకి ఏ stipend ఉండదు, ఏముండదు. ఒక డాక్టర్ హౌస్ సర్జన్ twenty five twenty six years వస్తారు జనరల్ ఆ ఏజ్ వరకు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఫ్యామిలీలో?
ఎండాకాలంలో పాడైంది machine, ఆర్ఎఫ్టీ మిషన్. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, ఇంకా బాగవ్వలేదు మిషన్. ఏబీజీ పాడైంది, అది పాడ అది అలానే ఉంది.
మ్యాన్ వాళ్ళ బాడీ కానీ తను కానీ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటారు.
తొమ్మిది వందల కోట్లు పెట్టి సెక్రటేరియట్ కట్టిన గవర్నమెంట్ ఒక ఆర్ఎఫ్టీ ఏబీజీ చేయడానికి ఏమవుతుంది?
కానీ ఇంకా మేము బర్డెన్ అయిపోతున్నాం. ఐదేళ్ల వరకు మీరు స్టైఫండ్, స్టార్టింగ్ లేకుండే ఇంకా మీరు మళ్ళీ ఇంటికి ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర మనీ తీసుకొని ఫ్రెండ్స్ ఏమన్నా పట్టుకొని ఉండాల్సింది.
చిన్న సైన్ పెడితే వస్తాయి మిషన్స్. నెఫ్రాలజీ అనే డిపార్ట్మెంట్ ఆర్ఎఫ్టీ అనే ఒక్క ఇన్వెస్టిగేషన్ మీద బేస్ అయి ఉంటుంది.
ఇప్పుడు ఏమైందంటే ఆల్ ఇండియా కోటాలో వేరే స్టేట్ వాళ్ళు కూడా వస్తున్నారు.
అలాంటి బేసిక్ ఇన్వెస్టిగేషన్ లేదు అంత పెద్ద హాస్పిటల్లో.
ఒక మెడికల్ కాలేజెస్ ప్రతి ఒక్క రాష్ట్రంలో వేరే రాష్ట్రంలో కూడా వస్తున్నారు.
ఇంటర్న్స్ అందరూ ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేస్తారు. ఉండడానికి బెడ్, తినడానికి ఫుడ్ ఏమో కానీ కనీసం వెళ్ళడానికి వాష్రూమ్స్ లేవు ఇంటర్న్స్కి, డాక్టర్స్కి వాష్రూమ్స్ లేవు.
లోకల్ వాళ్ళు వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లమ్, ఫుడ్ ప్రాబ్లమ్, అవన్నీ ఉంటాయి ఫెసిలిటీస్, వాళ్ళ సౌకర్యాలు అన్ని చూసుకోవాలంటే మనీ కావాలి కదండి. ఎవరు డాక్టర్లకి ఫ్రీగా పెట్టరు కదా మనీ.
సరే వద్దాం హాస్టల్లో పడుకుందాం అనుకుంటే కనీసం హాస్టల్ కూడా ఇవ్వలేదు ఇంటర్న్స్కి.
ఏదైతే డాక్టర్లు వైద్యం చేస్తారు డాక్టర్లే పేషెంట్గా మారుతున్నారు.
మా విన్నపం ఏం లేదు, మేము ఇంతగానో పనిచేస్తున్నాము, కనీస వస్తువులు కల్పియండి.
మేము వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళి వచ్చే దారిలో పెద్ద యాక్సిడెంట్ వల్ల పేషెంట్గా మారుతున్నారు.
మేము అడిగింది ఏమి హైఫై కోరికలు కాదు, ఇవన్నీ బేసిక్ హ్యూమన్ నీడ్స్.
అందరూ కూడా సక్సెస్ చేసుకుంటున్నారు.
నేను ప్రతి శుక్రవారం రోజు రాత్రి ట్వెల్వ్ టు ఫోర్ థర్టీ ఒక్కదాన్నే డ్యూటీ చేస్తా ఏఎంసీలో. అప్పుడు పేషెంట్స్ వస్తారు. కొంతమంది పేషెంట్స్ చాలా అగ్రెసివ్గా ఉంటారు, వాళ్ళు నా మీద తిరుగుబాటు చేస్తారు. అప్పుడు నన్ను ఎవరు ఎవరు రక్షిస్తారు? నేను ఒక్కదాన్నే. ఇరవై మూడు మంది పేషెంట్స్, అవుట్ పోస్ట్ వాళ్ళని పిలుస్తాము, వాళ్ళు వస్తారు. కానీ ఎప్పుడు పేషెంట్ చాలా అబ్యూసివ్గా మాట్లాడాక, జరగాల్సిన ఘోరం జరిగిపోయాక అప్పుడు వస్తారు వాళ్ళు. మాకు సెక్యూరిటీ లేదు, ప్రాణాలు చేతిలో పెట్టుకొని డ్యూటీలు చేస్తున్నాం. మాకు సెక్యూరిటీ కల్పించాలి, ప్రాపర్ సెక్యూరిటీ ఉండాలి, స్పెషల్ ప్రొటెక్టివ్ ఫోర్స్ అనేది mgm లో ఉండాలి. వచ్చిన పేషెంట్కి న్యాయం జరగాలి. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ అన్ని వసతులు పేష హాస్పిటల్లోనే ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఆర్ఎఫ్టీ ఇన్వెస్టిగేషన్ మిషన్ పోని కనీసము ఆర్ఎఫ్టీ రాయడానికి ఒక ప్రిస్క్రిప్షన్ పేపర్ ఉంటుంది. వారం రోజుల నుంచి mgm లో పేపర్ సప్లై లేదు. ఈ విషయం గవర్నమెంట్కి తెలుసా? ఆ పేపర్ లేకపోవడం వల్ల ఇన్వెస్టిగేషన్స్ అవ్వట్లేదు, పేషెంట్స్ ఎక్కువ రోజు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. ఇవేం లేవు mgm లో. మేము చెప్పేది ఒకటే, పేషెంట్ బాగుండాలి, పేషెంట్ని ట్రీట్ చేసే డాక్టర్ బాగుండాలి. ఇంత కష్టపడి ఇంత ఒడిదుడుకుల మధ్య పనిచేసే మాకు జీతాలు అడుక్కోవాల్సి వస్తుంది. ప్రతి నెల టైంకి వేయట్లేదు జీతాలు.
నా పేరు అభిషేక్ బ్రదర్, నేను సెకండ్ ఇయర్ స్టూడెంట్. నిన్న రాత్రి ఒంటి గంటకి నేను ఫుడ్ కోసం అని బయటికి వెళ్తుంటే చిన్న చినుకులు పడ్డాయి. సో ఇదే రోడ్లో నేను ఇట్లా వెళ్తుంటే బైక్ స్కిడ్ అయ్యి పడిపోయినా బ్రదర్. ఇక్కడే కాదు, మొత్తం throughout the entire campus ఇంతే ఉంది రోడ్. వెట్ రోడ్స్ ఉంటాయి, గ్రావెల్స్ ఉంటాయి, ఈజీగా స్కిడ్ అవుతుంది బండి, కంప్లీట్ బంపీ రోడ్స్. అసలు ఇంకా ఇక్కడ టర్నింగ్ ఉంటుంది, కంప్లీట్ టర్నింగ్ మీరు చూసారు కదా, ఆ టర్నింగ్స్ దగ్గర అయితే బైక్ చిన్న టర్న్ తీసుకున్నా స్కిడ్ అయిపోతుంది. కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఉన్నా కానీ, లేదంటే కొంచెం రష్లో ఉన్నా కానీ, డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు ఏదైనా ఎమర్జెన్సీ కేసు ఉంటే కొంచెం రష్లో వెళ్ళాలన్నా కానీ ఈజీగా స్కిడ్ అయి పడిపోతారు. అదే ఇవి ఇంకా ఇట్లానే కాదు, ఇంకా చాలా మల్టిపుల్ కేసెస్ ఉన్నాయి. ఇంకా వీళ్ళకి స్టైపన్స్ కూడా టైమ్స్కి వస్తలేవు. అలా కాకుండా mgm లో పరిస్థితులు కూడా బాగాలేవు అసలు. అంతా దీని మీద కొంచెం స్పందించాలని కోరుకుంటున్నాను.
తెలంగాణలో ఉన్న జూనియర్ డాక్టర్ అసోసియేషన్ అందరూ నిన్న నుండి స్ట్రైక్ మొదలుపెట్టామండి. ఎనిమిది డిమాండ్లు పట్టుకొని, ఒకటి స్టైఫండ్ రెగ్యులరైజేషన్. డాక్టర్స్ ఇంత కష్టపడి నిద్రాహారాలు మారి పనిచేసే వాళ్ళకి స్టైఫండ్స్ అడుక్కోవాల్సి వస్తుంది, శాలరీ ప్రతి నెల పంపి వెయ్యండి అని. స్టైఫండ్స్ అని మూడు నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి వేస్తారు ఒకటేసారి. ఇలా వేయడం వల్ల మాకు ఇక్కడ ఉండడానికి, బుక్స్ కొనుక్కోవడానికి, తినడానికి అన్నిటికీ ప్రాబ్లం అవుతుంది. సో దానికోసం స్టైఫండ్ రెగ్యులరైజేషన్ కోసం మేము పోరాటం చేస్తున్నాం. దాంతోపాటు ఈ రోడ్స్, హాస్పిటల్లో ఉన్న రోడ్స్ కానీ ఇక్కడున్న రోడ్స్ కానీ ఏవి బాగాలేవు. మేము ఈ హాస్ప ఈ కాలేజ్ నుండే మళ్ళీ mgm హాస్పిటల్కి వెళ్ళాలి. మేము తిరిగేది ఈ రోడ్ల మధ్యనే. ఈ చిన్న చిన్న రోడ్ల మధ్యలోనే చాలా గుంతలు, బురద, ఇంకా వర్షం పడడం వల్ల ఎన్నో గుంతలు ఉండడం వల్ల చాలామంది స్కిడ్ అయ్యి యాక్సిడెంట్ అవుతుంది. మేము ఎమర్జెన్సీ ఉరస ఉరకాల్సిన పరిస్థితులు వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో మేము వెళ్ళే టైంలో మాకే యాక్సిడెంట్ అయ్యి మేమే పేషెంట్లే హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో రోడ్లు బాగు చేయించాలని. ఇంకోటి ఉస్మానియా జనరల్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉన్నది, మీకు తెలుసు ఎంత పెద్ద హాస్పిటల్ అది, మనకు తెలంగాణలో ఫస్ట్ మెడికల్ హాస్పిటల్. దాని పరిస్థితి బాగాలేదు, అది శిథిలావస్థలో ఉంది. దాన్ని దాన్ని కూడా కొత్త బిల్డింగ్ స్థాపించాలని దానికి కోరుతూ కూడా మేము ర్యాలీకి దిగాం. దాంతోపాటు డాక్టర్ సెక్యూరిటీ, హాస్పిటల్లో ప్రాపర్ సెక్యూరిటీ లేదు. అందరు వస్తారు, అన్ని రకాల మనుషులు వస్తారు, తాగిన వాళ్ళు వస్తారు, తాగని వాళ్ళు వస్తారు, పిచ్చి వాళ్ళు వస్తారు, ఏం లేని వాళ్ళు వస్తారు, అన్నీ ఉన్నోళ్ళు వస్తారు.
ఒక్కొక్కరు మెంటల్ స్టేట్ ఒక్కొక్క ఒక్కొక్కలా ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. వాళ్ళు వాళ్ళ బాధలో వస్తారు, వాళ్ళని ఏమనలేం. కానీ వాళ్ళు బాధలో వచ్చి డాక్టర్స్ మీద అగ్రెసివ్ అయిపోతుంటారు కొన్ని టైంలో. మాకు అవుట్ పోస్ట్ అనేది ఉంటుంది, అక్కడ ఇక్కడ క్యాజువల్ దగ్గర ఒకటి ఉంటుంది. కానీ డిపార్ట్మెంట్ అనేది లోపల వరకు ఉంటుంది కదా, అక్కడ వరకు వాళ్ళు వచ్చే వరకు ఘోరం అయిపోతుంది. ప్రాపర్ ఫెసిలిటీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేటట్టు ఒక ప్రాపర్ సెక్యూరిటీ ఉండాలి. డాక్టర్స్ మీద అరవద్దు, చెయ్యి వేస్తే వాళ్ళకి భయం ఉండాలి, డాక్టర్స్ నేమ్ అనొద్దు అనేది ఇవన్నీ డిమాండ్స్ మేము కోరుతూ మేము ఈరోజు ర్యాలీకి దిగాము. ఈరోజు kmc నుండి mgm వరకు ర్యాలీ జరుగుతుంది. తర్వాత అక్కడ బయట నుంచి ఈవినింగ్ వరకు ర్యాలీ కొనసాగి, ఇది ఒక ఇండిఫినెట్ స్ట్రైక్. మా డిమాండ్స్ అన్ని పూర్తి అయ్యే వరకు స్ట్రైక్ కొనసాగుతూనే ఉంటుంది.